ఈ ఫ్రూట్ అయితే మా బావ నా కోసం తెచ్చిండు. ఫస్ట్ టైం చూడగానే నేనైతే టమాటో అనుకున్నా. ఈ ఫ్రూట్ నేమ్ వచ్చేసి పెర్సిమన్ అంట. తెలుగులో ఏమంటారు అనేది కమెంట్లో చెప్పండి. లుక్ వైజ్ అయితే సేమ్ టమాటో లాగానే ఉంది. తర్వాత గూగుల్లో సెర్చ్ చేస్తే అది టమాటో కాదు ఫ్రూట్ అని తెలిసింది. ఈ ఫ్రూట్లో అయితే చాలా టైప్స్ ఆఫ్ విటమిన్స్ ఉంటాయి అండ్ మన హార్ట్ హెల్త్ కూడా చాలా మంచిదంట. ఫస్ట్ టైం టేస్ట్ చేస్తున్నా. ఫస్ట్ బయటకైతే అసలు ఏం తెలవలేదు, చాలా స్వీట్ ఉంది. సేమ్ పపాయ ఫ్రూట్ ఎలా టేస్ట్ ఉంటది అలాగే అనిపిస్తుంది నాకు. మా మమ్మీ మా నాయనమ్మ కూడా టేస్ట్ చేయించాను. ఒక్కొక్కరు ఒక్కొక్క ఫ్రూట్ లాగుంది అని చెప్తున్నారు. మా మమ్మీ అయితే మ్యాంగో లాగుంది అని అంటుంది. మా నాయనమ్మ కన్నా తెలుసా ఈ ఫ్రూట్ అంటే ఇంకా మా నాయనమ్మ కూడా తెలియదంట.
ఎట్లుంది?
మంచిగానే ఉంది కానీ ఏం పండ్లు ఏమో నాకు తెలియదు ఇది.
ఆ, టేస్ట్ ఎట్లుంది?
టేస్ట్ పప్పాయి టేస్టే ఉంది.
పపాయిదా?
ఆ, పప్పాయి కావచ్చా?
పపాయ.
పపాయ.